హలో, ఇజ్రాయెల్ హిజ్బుల్లా పరస్పర దాడులతో మనకు రెగ్యులర్గా వినిపిస్తున్న ఒక పేరు ఐరన్ డోమ్. అసలు ఈ ఐరన్ డోమ్ ఏమిటి? ఇజ్రాయెల్ రూపొందించినటువంటి ఈ రక్షణ వ్యవస్థ ఈ నెల 23న హిజ్బుల్లా ప్రయోగించిన వందలాది రాకెట్లను గాల్లోనే పేల్చేసింది. రాత్రివేళ ఆకాశంలో ఒక బాణసంచాలా కనిపించినప్పటికీ అది ఇజ్రాయెల్ ప్రజలకు జీవన్మరణ సమస్య. దూసుకొస్తున్న రాకెట్లు, క్షిపణులను ఐరన్ డోమ్ అడ్డుకోకపోతే భారీగా మరణాలు సంభవిస్తాయి. 2005లోనే హిజ్బుల్లా దాడులతో అప్రమత్తమైనటువంటి ఇజ్రాయెల్ కసితో వ్యవస్థను రూపొందించుకుంది. దాంతో సమర్థవంతంగా ఎదుర్కొంటోంది. అదే మరోసారి ఆ దేశానికి రక్షణ కవచంగా నిలిచింది. ఇజ్రాయెల్ పేరు చెబితే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది దుర్భేద్యమైనటువంటి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. మనకు తెలుసు, ప్రత్యర్థులు వందలాది రాకెట్లు ప్రయోగిస్తున్న ఉక్కు కవచంలా దాడులను అది అడ్డుకుంటూ వస్తోంది. ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ 3 దశల్లో పనిచేస్తూ ఉంటుంది. ఔటర్ లేయర్లో యారో 2 అలాగే యారో 3 క్షిపణి వ్యవస్థలుంటాయి. ఇవి వేలాది కిలోమీటర్ల దూరం నుంచి దూసుకొచ్చేటువంటి క్షిపణులను అడ్డుకుంటూ ఉంటాయి సమర్థవంతంగా. అంతేకాదు, వాటి నుంచి వెలువడే శకలాల ముప్పును కూడా నివారిస్తాయి. మధ్యశ్రేణి రక్షణ వ్యవస్థగా డేవిడ్ స్లింగ్ పనిచేస్తూ ఉంటుంది. ఇది 100 నుంచి 200 కిలోమీటర్ల స్వల్ప శ్రేణి బ్యాలిస్టిక్ క్షిపణులు కానీ, డ్రోన్లు కానీ, ఎయిర్ క్రాఫ్ట్లను కానీ కూల్చివేయడంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలో ఐరన్ డోమ్ వ్యవస్థ అనేది మాత్రం చివరిది, కానీ అత్యంత పటిష్టమైంది. ఇది ఇప్పటి వరకు హిజ్బుల్లా, హమాస్ ప్రయోగించిన వేలాది రాకెట్లను, క్షిపణులను సమర్థవంతంగా నేలకొరిగేలా చేసింది, రక్షణ కల్పించింది. 2006లో హిజ్బుల్లా ఇజ్రాయెల్ మధ్య భీకర ఘర్షణ జరిగింది. ఆ సమయంలో కూడా వేల రాకెట్లను ఇజ్రాయెల్పై హెజ్బుల్లా ప్రయోగించింది. దీంతో భారీగా ప్రాణనష్టం సంభవించింది. ఈ ఘటనతో అప్రమత్తమైన ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తయారు చేసేందుకు సిద్ధమైంది. ఇందుకు అమెరికా సాయం అందించింది. 2008 నాటికి తమిర్ క్షిపణులను పరీక్షించింది. 2009లో ప్రాథమిక ప్రయోగాలన్నీ పూర్తి చేసింది. 2011లో ఐరన్ డోమ్ అందుబాటులోకి వచ్చేసింది. ఆ సమయంలో గాజా నుంచి హమాస్ మిలిటెంట్లు ప్రయోగించిన మిసైల్ను ఐరన్ డోమ్ సమర్థంగా అడ్డుకుంది. ఐరన్ డోమ్ సక్సెస్ రేట్ 90%గా ఉందని చెప్తున్నారు. అంతేకాదు, దీనికి $50,000 వరకు కూడా ఖర్చు అవుతుందని చెబుతున్నారు. మొత్తానికి ఐరన్ డోమ్ మాత్రం వరల్డ్ డిఫెన్స్ వ్యవస్థలోనే ఒక శత్రు దుర్భేద్యమైన వ్యవస్థగా నిలుస్తోంది. చాలా నెట్టెంట వైరల్ అవుతుంది ఐరన్ డోమ్ గురించి సెర్చ్ల్లో భాగంగా. అలాగే ఈ వార్త ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉంది.